ఒక నాయకుడు చాలా రోజుల తర్వాత సైలెంట్గా అసెంబ్లీలోకి అడుగు పెడితే పక్క రాష్ట్రంలో ఉన్న మరో నాయకుడికి పొలిటికల్గా పెద్ద తలనొప్పి ఎందుకొస్తోంది? ఇన్నాళ్లు ఫామ్ హౌస్ నుంచే చక్రం తిప్పిన కేసీఆర్, తాడేపల్లి నుంచే ప్రతిపక్షాన్ని నడిపిస్తుంది జగన్. ఈ ఇద్దర్లో ఒకరు అసెంబ్లీకి రాగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. అసలు కేసీఆర్ అసెంబ్లీకి రావడమనేది తెలంగాణ కంటే ఎక్కువగా ఏపీలోనే ఎందుకు హాట్ టాపిక్ అయింది? గెలను ఈ విషయాన్ని కాస్త లోతుగా చూద్దాం. ఈ మొత్తం సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలంటే ఈ ఇద్దరు నాయకుల దారులని ఒకసారి పోల్చి చూడాలి. ఒకవైపేమో కేసీఆర్ ఫామ్ హౌస్ గేట్లు తెరుచుకుని అసెంబ్లీకి వచ్చేశారు. మరోవైపు జగన్ గారు ఇంకా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నారు. ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ ఒక్క కదలికే రెండు రాష్ట్రాల రాజకీయాల్లో ఇంత పెద్ద అలజడిని ఎందుకు క్రియేట్ చేస్తోంది? సరే, ముందుగా కేసీఆర్ గారి కథలోకి వెళ్దాం. చాలా కాలం పాటు పబ్లిక్ లైఫ్కి దూరంగా ఉన్న ఆయన సడన్గా అసెంబ్లీకి ఎందుకొచ్చినట్టు? ఇదొక మాస్టర్ ప్లానా, లేకపోతే పార్టీలో ఉన్న సమస్యల వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకున్న నిర్ణయమా? దాదాపు 2 సంవత్సరాలు. అవును, సరిగ్గానే విన్నారు. సుమారు 2 ఏళ్ల తర్వాత కేసీఆర్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈ లాంగ్ గ్యాప్ వల్లే ఆయన రీఎంట్రీకి ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది. మరి కేసీఆర్ రాక వెనుకున్నది పక్కా స్ట్రాటజీనా, లేకపోతే పార్టీలో ఉన్న ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఆయన్ని బయటకు లాక్కొచ్చాయా? ఇది అర్థం కావాలంటే ఆ టైంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో చూడాలి. ఆ సమయంలో బీఆర్ఎస్ పార్టీలో పరిస్థితి అంత బాగాలేదు. కేటీఆర్ లీడర్షిప్పై లోలోపల అసంతృప్తుంది. మరోవైపు హరీష్ రావేమో తన వాల్యూ ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి రోజూ కష్టపడుతున్నారు. ఇక కవితగారి కేసు సంగతి సరే సరి, అది పార్టీకి పెద్ద తలనొప్పిగా మారింది. సో పార్టీని కాపాడాలంటే బాస్ రావాలి, బాస్ బయటకు రావాలి అనే పరిస్థితి క్రియేట్ అయింది. ఇంత బిల్డప్ తర్వాత కేసీఆర్ ఏదో సంచలనం సృష్టిస్తారని అందరూ అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే ఆయన అసెంబ్లీలో ఉన్నది కేవలం జస్ట్ 2 నిమిషాలు. ఈ యాంటీ క్లైమాక్స్ అందరినీ షాక్కి గురిచేసింది. కేసీఆర్ ఒక్క మాట మాట్లాడలేదు, ఏ డిబేట్లోనూ పాల్గొనలేదు. అయినా సరే ఆ రోజు పొలిటికల్ హెడ్లైన్ మొత్తం ఆయనే. ఆయన సైలెన్సే ఒక పెద్ద న్యూస్ అయిపోయింది. ఆయన రాకతో మొత్తం పొలిటికల్ డిస్కషన్ టర్న్ అయింది. ఇక్కడే కథలో అసలు ట్విస్ట్ మొదలైంది. ఇప్పుడు సీన్లోకి కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంటర్ అయ్యారు. ఆయన ఊహించని విధంగా రియాక్ట్ అయ్యి మొత్తం ఈవెంట్కి ఒక కొత్త యాంగిల్ ఇచ్చారు. అదెలాగో చూద్దాం. రేవంత్ రెడ్డి నేరుగా కేసీఆర్ దగ్గరికి వెళ్లారు. షేక్ హ్యాండ్ ఇచ్చి ఒకే మాటన్నారు, మీ గౌరవాన్ని మేం కాపాడతాం. ఇది మామూలు మాట కాదు. రివెంజ్ పాలిటిక్స్కి మేం దూరం, ఒక కొత్త రకం రాజకీయాలు చేస్తామని చెప్పకనే చెప్పినట్టయింది. అంటే ఆ రోజు జరిగింది కేసీఆర్ వర్సెస్ రేవంత్ ఫైట్ కానే కాదు. ఆ సిచ్యువేషన్ని రేవంత్ రెడ్డి ఎంత తెలివిగా వాడుకున్నారంటే, తనను తానొక ప్రతీకార రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక స్టేట్స్మ్యాన్ లాగా ప్రొజెక్ట్ చేసుకున్నారు. అది ఆయన పొలిటికల్ ఎదుగుదలకు ఒక సింబల్గా నిలిచింది. సరే, తెలంగాణలో ఇదంతా జరిగితే దీని ఎఫెక్ట్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ మీద, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు అంతలా పడింది? దీని వెనక బలమైన కారణాలున్నాయి. కేసీఆర్ గారి బీఆర్ఎస్, జగన్ గారి వైసీపీ, ఈ రెండు పార్టీల స్ట్రక్చర్ని చూస్తే మనకు కొన్ని కామన్ పాయింట్స్ కనిపిస్తాయి. రెండూ కూడా ఒక ఎమోషన్ మీద, ఒక సెంటిమెంట్ మీద కట్టిన పార్టీలే. ఒకటి తెలంగాణ సెంటిమెంట్, ఇంకొకటి వైఎస్ ఫ్యామిలీ సెంటిమెంట్. కానీ ఆర్గనైజేషనల్గా, కేడర్ పరంగా అంత స్ట్రాంగ్ కాదు. అందుకే పవర్ పోగానే ఆ ఎమోషన్ తగ్గుతుంది, పార్టీ నిర్మాణం వీక్ అయిపోతుంది. ఇక్కడే అసలు తేడా కొడుతోంది. ఒక నాయకుడు రియాలిటీని ఫేస్ చేయడానికి ఒక అడుగు ముందుకు వేశారు. కానీ ఇంకొక నాయకుడు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారు. కేసీఆర్ తీసుకున్న ఈ స్టెప్ ఇప్పుడు జగన్ గారి మీద ఇండైరెక్ట్గా పెద్ద ప్రెషర్ క్రియేట్ చేస్తోంది. ఇప్పుడు జగన్ గారు ఫేస్ చేస్తున్న అసలు సిసలైన సమస్య ఏంటో చూద్దాం. అదే ఆయన సొంత పార్టీలో మొదలైన అసెంబ్లీ తిరుగుబాటు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, జగన్ గారు అసెంబ్లీకు వెళ్లకపోవడమే కాదు, తన ఎమ్మెల్యేలను కూడా వెళ్లొద్దని అంటున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే వాళ్లు అసెంబ్లీలో మాట్లాడితే వాళ్లకు పేరు వస్తుంది, తనపై నుంచి ఫోకస్ పోతుందనే భయముండొచ్చు. కాని ఎమ్మెల్యేల వాదన వేరేగా ఉంది. మేం గెలిచింది ప్రజల తరఫున మాట్లాడ్డానికి, వాళ్ల సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడానికి అని వాళ్లు గట్టిగా ఫీలవుతున్నారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం 10 మందికి పైగా ఎమ్మెల్యేలు చాలా డైలమాలో ఉన్నారు. పార్టీ మాట వినాలా లేక ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత మేం నిర్వర్తించాలా అని తెగ ఆలోచిస్తున్నారు. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందంటే, ఎమ్మెల్యేలు సీక్రెట్గా పిటిషన్ల మీద సైన్లు చేస్తున్నారట. ఈ ప్రెషర్ ఉందని స్వయంగా స్పీకరే ఒప్పుకున్నారు. పార్టీలో గ్రూపులు ఫామ్ అవుతున్నాయి, చివరికి పార్టీ మారే ఆలోచనలు కూడా చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఇవన్నీ చూస్తుంటే వైసీపీలో పరిస్థితి అంత బాగా లేదని అర్థమవుతోంది. అసెంబ్లీకి వెళ్లడానికి భయం వెనుక ఇంకో కారణం కూడా ఉందంటారు. అదేంటంటే, గతంలో చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి చేసిన పర్సనల్ కమెంట్స్. ఇప్పుడు వాళ్లందరినీ ఒకేసారి అసెంబ్లీలో ఫేస్ చేయాలంటే అది తనను పొలిటికల్గా వీక్గా చూపిస్తుందేమోనని జగన్ గారు ఫీలవుతున్నారని విశ్లేషకులు అంటున్నారు. సో ఫైనల్గా మన విశ్లేషణ చివరికి వచ్చేసింది. జగన్ గారి మీదున్న ఈ ప్రెషరంతా చూస్తుంటే ఆయన ఇప్పుడొక పొలిటికల్ క్రాస్ రోడ్స్లో ఉన్నారని చెప్పొచ్చు. ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారో?
జగన్ గారి మీద ప్రెషర్ పెరగడానికి 4 మెయిన్ రీజన్స్ ఉన్నాయి. 1, కేసీఆర్ ఆల్రెడీ దారి చూపించారు. 2, సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచే ఒత్తిడి వస్తోంది. 3, ఇలాగే ఉంటే పార్టీ ముక్కలయ్యే ప్రమాదముంది. 4, ఈ సైలెన్స్ వల్ల పబ్లిక్లో నెగటివ్ ఇమేజ్ క్రియేట్ అవుతోంది. సో ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఒకటే, జగన్ గారు కూడా కేసీఆర్ లాగా రియాలిటీని ఫేస్ చేసి అసెంబ్లీకి వస్తారా, లేకపోతే తన పార్టీ కళ్లముందే బలహీనపడటాన్ని చూస్తూ ఉండిపోతారా? దీనికి సమాధానం కోసం మనం బహుశా ఎంతో కాలం వేచి చూడక్కర్లేదేమో.